నొప్పులు భారమాయనే.
అమ్మ బాలింతల జాలనే ఓయమ్మా, నాకు బాల నొప్పుల భారమాయనే.
అమ్మ బాల నొప్పులు నాకు భారమాయానమ్మ, కాను పూలట్లా కడతీతు మాయమ్మ.
కానుపులట్లా కడితేచావమ్మా
బిడ్డ నొప్పులు భారమాయనే ఓయమ్మా,
దేవదేవా.
మాకు బాల నొప్పులు భారమాయనే.
నొప్పుల భారమాయనే నాకు బాల నొప్పుల భారమాయను.
కుల్లి కుల్లి సస్తాండారు నా సౌతులు. అమ్మా మంత్రసాని,
సనవచ్చానే మంత్ర సనవచ్చానే,
సనవచ్చానే మంత్ర సనవచ్చానే
సనవచ్చానే మంత్ర సనవచ్చానే,
వగలగల అయ్యి వగలగల సనవచ్చానే మంత్ర సనవచ్చానే.
సనవచ్చానే మంత్ర సనవచ్చానే.
లారీ ఏమ్మా లారీ ఏమన్నా మీ కొడమదేవి, అమ్మా కొడమదేవి, మీ పాదాలకు పదివేల వందనాలు.
అమ్మా చల్లగా వర్తిల్లు తల్లి. అమ్మా
చూడమ్మా, అంటే విందనగుణ దేవసభకు నన్ను పిలిచిన మళ్ళీ తెలపండమ్మా.
అమ్మా గోవిందాం బాల నొప్పులు భారమాయమ్మ మంతరసానమ్మ.
అవునమ్మా.
గోవిందా.
ఓ సుందర దాదమ్మ,
కాలు కాలు ముడుపు, కాలు ముడుపు.
కాలు నొప్పులు భారమాయమ్మ మంత్రదానమ్మ.
అది
బిడ్డ నొప్పులు భారమాయమ్మ మంతరసానమ్మ.
దేవదేవా.
సుందర దాదమ్మ,
నొప్పులు భారమాయానే మంత్రదానమ్మ.
సుందరసానమ్మ
అమ్మా
ఏ
మాల నొప్పులు చాలా భారమైన, తొందరగా అట్లా కానుపు చేయక్క.
ఏ నా మొగ్గున తిరుగుతాండవే?
అమ్మా అబ్బా
ఏ భర్త ఏదో గేట
ఒకేటికి నీళ్ళ నాకు కొడతాం. అబ్బా ఇట్లా మాటలు వినపడం.
ఏమ్మా
అబ్బా
చూడమ్మా, నేను ఒక గంట సేపు పెడుతుంది భయం ఎక్కడ నాకు మర్యాద చేస్తున్నారా?
అమ్మా అవును కదా,
చూడు మన నల్లి మీద ఏం నలుగుతున్నాడా?
నా నొప్పులతో నేనంటే నేను మరా చేసేట్టుకుండానక్క.
అయ్యో
నేను చేయలేనక్క. ఎవరినైనా పిలిచి చేయించుకో,
చూడమ్మా, ఏం చేపించుకో.
మర్యాద ఉంటే అక్క.
నేను వచ్చి రే ఇక్కడ చూడు.
బాగున్నారు మాలి మొగుడు,
ఎవరు మేమా? చూడు ఎట్లా వన్ చేస్తున్నాడు. ఏది నీ పెళ్ళామా? నీ పెళ్ళాం ఏది?
నువ్వేం చెప్పు.
లేదా ఏమైంది?
అమ్మా తొందరగా అట్లా కాలం చేయక్క. నీ అమ్మా
చూడమ్మా, ఒక్కాక కాను చేయను, ఒక్కాక ఎరుసుకొచ్చి మళ్ళీ కాను చేస్తాం.
అవునా తల్లి?
ఒక్కాక రెజిమెంట్
గోవిందా ఒక్కాకు మీద బండ పన్నాని మంతరసానమ్మా
ఎత్తరాటి బిర్నే.
సానమ్మా
ఓ సుందర దాదమ్మా
ఒక్కకు మీద బండ బండాని మంతరదానమ్మా సుందర సానమ్మా
గోవిందా కాను పూలట్ల కడతీతమ్మ మంతరసానమ్మా
గోవిందా.
ఓ సుందర దాదమ్మా.
నడితీర్చ తల్లి మందరదానమ్మా సరసానమ్మా
ఎంగిల్ చేత కాకిందరం నా సౌతులు. అమ్మా నీ ఒక్కాక మీద బండ పడిపోనని తొందరగా అట్లా కానుపు చేయమ్మా.
మా యొక్క మంచిది.
ఓ మాధవక్క, అమ్మా నువ్వన్నా చెప్పమ్మా మాధవే. అయ్యో
ఆ ఎక్కిచ్చి నువ్వు ఇస్తువే ఒక్కేదే కట్లు కట్లపొడి కావాలా, సున్నమ్మ కావాలా, ఇట్లా వత్తదే నలుముతారా?
నీ సున్నము పైన సూదులు గుత్త సుందర దాదమ్మా.
చూడు గోవిందా.
సున్నమ్మ పైన దోదుల మంత్రదానమ్మా మంత్రదానమ్మా.
ఏం పని చేస్తుంది నా అమ్మకి? చాకరీలు చేస్తాను. నా పానం మాతంటే గూడు కలిపి గువ్వరతంటే బెల్లకాయ కూతలు పెడతాన్నారు కదక్క మీరు.
పక్కేదికా?
దానికి ఇంకా చాకరీ చేసి మీ మొగ్గులు తాగి పిలుచుకోండి. నా నొప్పులతో నేను చేస్తా అంటే దానికి మర్యాదలు చేస్తాను.
అయ్యో నీ మొగం ముసా.
సరిపోయిన మాధవే
ఒక ఎవరన్నా ఇంటికి వెళ్ళిపోతా అమ్మ పోయి
అమ్మా అబ్బబ్బా ఓ నాయనా, అయ్యో నాకొద్దమ్మా, నేను ఎప్పుడు గారు కట్లు పొడి వేసిందని.
ఏ పరక్తో కొడతట్లే. పక్క పిసుకురా త్రారి చూడు బాబు, ఎలక బక్కలా ఉండేది ఎలక.
అబ్బా
ఎల్లకి బొక్కలంటే ఎల్ల పెరికేద్దాంలే.
మీ కొండమదేవి చిన్న నొప్పులతో ఉన్నది. కొండమదేవి కానిజరంటే నీ జతకు మంచి కూలోడు కావాలా.
మంచి మొసరుకోతుంది
ముసరుకో
తమ్ముడు సిద్ధారెడ్డి.
తిత్తెత్త కూర్చుంటే మేము వేసుకోమా?
నో ఏ తమ్ముడు, అప్పచెప్పల 150 850 పన్యా ఈడ బట్ట పట్టుకుంటే 3 రూపాయల 30 కుంటల జాగా 30,000 దుడ్లు ఇస్తారంట.
నా ఊనా ఒప్పా
అబ్బా అమ్మా
వానర్ వస్తుంది మాట్లాడు.
సరేనా?
అబ్బాయి ఏడి కూలోడు?
ఇక్కడ దాడా
ఈ పిల్లడా?
ఓకే.
ఎవరు బాబు?
మాదా దెబ్బకుంటా
దెబ్బగా పరక్తో కొడుతుంది.
దెబ్బకుంతకో
దెబ్బ కొంత. మీదెవరు?
మా దూరం లేక మదనపల్లి పక్కన లోపలే టమాటకాయల మార్కెట్ కాడ, ఆడే టమాటకాయల మార్కెట్ కాడ నీకుడు గుద్దే పల్లి
దూరం అంటే మదనపల్లి పక్కన ఏడా? ఎవరు?
నీగిడి కుద్దరా ఎగిరి పడచావు ఎవరు వీటిని నీరు గిట్టోళ్ళు బర్రెలే
అవుగొద్దా కౌ?
అవుగుద్దా? అవును కదా, మీది నేరుగిట్టల పల్లి.
అవును కదా కౌ.
ఎంతొచ్చి
దిబ్బుగుంత
దెబ్బగుంత. మీ ఊర్ల పేర్లు బాగుండాయి, మీ పేర్లేమి?
మాకు ఇంకా పేర్లు పెట్టినలా తున్నకలారిన్లదన్నీ
ఎలా?
తునకలు కాదురా మా యప్ప, పుణకలు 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 పుణకలు.
అది కట్టరైంది వేసుకోర్రు ఒకటి సస్తాండవేమో. అట్లే ఉంటే ఏం బాగుంటుందని కౌ. పేర్లు లేకుండా ఉంటే ఏం బాగుంటుందని అమ్మమ్మ వదిన ఉత్తమ్మ వండుకొని పిలుచుకొని పోయి 3 దావుల కోసం పెట్టి 3 పరక్కట్లు తెచ్చి
పిలుచుకొని వస్తున్న పెట్టి
నువ్వు ఏళ్ళ పరకలా
నీ మగాన్ని గేకను లేకుంటే ముద్దు పేర్లు పెట్టింది కా.
ఏ పేర్లు అయినా
నిన్ను పండు అంటుంది, వన్ని పందోడో అంటుంది.
లే, నువ్వు చిన్న పండు, నేను పెద్ద పండు.
పెద్ద పంది చిన్న పండు
పేర్లు బాగుండాయి. ఇద్దరు ఒకే సైజు ఉన్నారు బిడ్డలు.
ఇంకేమే
ఏమి తింటారు?
పేర్లు కూడా బాగున్నాయి. అలాగే కొండమదేవి చాలా నొప్పులతో ఉన్నది.
పాపం ఆ పని చేయక్క ఫస్ట్.
అలాగే తెరలు కడదామా? కట్ట కట్టారా తెరలు కట్టారా
కట్టకట్టారా తెల్లగట్టారా మంత్రి శేఖరుడా నీవు లోపల
రే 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 కాదురా, నేనేం పని చేస్తాను, నువ్వేం పని చేస్తావు?
ఏయ్ ఏ ఓసరు వెళ్ళి మగ నా కొడక బట్టు మాట చెప్పినావా?
ఏమన్నా కాదురా, పని కూర్చుని చూసుకోలేదురా.
కాదురా, నిన్ను పనిలో పెట్టింది నేను, నేను పిలుచుకొచ్చి నువ్వు పనికొచ్చి
పిలిస్తే మటుకు
పోలే
మళ్ళా నోరు
నోరు అంత రే ఒకవేళ పని కూర్చుని
రే రే
ఏది
ఏం నీ నోరు సర్దుకుందామన్నా.
రే
గల్లాట్లొద్దు ఇక్కడ.
గలట్లద్దు.
ఈసారి ఎవరి చేతులు లేకుంటే పరత 16 రేట్లు కొట్టుక,
అది ఈ బట్ట చేతులు లేకపోతే
16 రేట్లు కొట్టు, నెలప దేంచుకొని కొట్టు.
170 రేట్లు గుట్టుగా
ఆహా కదిరిదేవోని మధులో
మదిలో
గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట కెట్టుకున్న చందమామవే. గోదావరి గట్టు మీద రామచిలకని, గోరింట కెట్టుకున్న చందమామని. ఎవరయ్యా మీరు ఈ వనములో ఏం చేస్తున్నారే? ఈ వనములో ఏం
నికాల్ రే ఎందుకున్నారు
కాదా పుల్లా చెక్కల భజనకి రాలా?
నన్ను నేను నువ్వు ఈడ వదిలేసి ఆడ దింకోపోతే నేను ఎట్లా వచ్చేదే?
నేను తినుకొని మళ్ళీ రే నువ్వు తలపల మాటలు మాట్లాడద్దు
ఎట్లా పరిగెత్తి
పట్టుకో.
రే.
మేకులు చూడు ఇక్కడ పరిగెత్తా.
రే నాయనా చూడు, మగవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆడవాళ్ళు ఎక్కడ, మగవాళ్ళు ఎక్కడ? మలుకోమను.
ఏంది
ఆడవాళ్ళు ఎక్కడ, మగవాళ్ళ ఎక్కడ?
అంతేనా? సరేలేక. అప్పల్లా అప్పల్లా అదేందంట అట్లా చెప్పు.
ఎప్పుల్లా ఎప్పుల్లా మేము నేర్చిన నీ బడాయి మాటలు మాకు రావు, నీ బిత్తిరి మాటలు నువ్వే చెప్పుకో.
కాదురే, ఇప్పుడు నేను పరకెట్లు తిన్నాను, నేను పొగురున్నా.
మేము గమ్మునుండాలి, మేము పొగురోళ్ళ.
ఓహో ఏ ఇట్లా రాక ఎందుకు చెప్ప?
ఓహో యా నేర్చినారేమప్ప.
ఆడవాళ్ళు ఎక్కడ, మగవాళ్ళు ఎక్కడ?
అంతే కదా అన్న, మగవాళ్ళంతా ముందరికి వచ్చి ఆడవాళ్ళంతా వెనకాలకి వెళ్ళిపోండి.
చెప్పినా నా కొడక, చెప్పినా మర్యాద మర్యాద చెప్పినా.
ఎక్కడో ఒక లేచి ఇళ్ళకి వెళ్ళిపోండి, ఇక ఊరికే ఉనుక.
లేదు వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి, ఇలా మొగుడు ఇస్తాడు దుడ్లు.
ఆహా.
పక్కడదేని
ఆ కాలెత్తి పక్కడే పెట్టు.
అకాలెత్తి అట్ల పెట్టమ్మా శీలం కొండమ్మ నీవు.
ఏంది అడిగి బిడ్డరా బిడ్డరా అంటే వస్తుంది. కాళ్ళు చేపట్టుకుని పెరికే కొంచెం వస్తుంది ఇట్లా తొంగు చూసుకొని.
నాయన చూడు, బిడ్డ కూడా ముద్దుగా పుట్టినాదు.
ఏం నైనా బిడ్డ ఆడసలే అని చచ్చికిచ్చి పైన ఉండదే.
ఏయ్ ఆ చచ్చిపోయింది, ఆడబిడ్డ జన్మించింది నాయన.
ఏది పాపం పానం సొట్టకపోతుందేమో లుజుముండా.
నువ్వు తినా బట్ట ఆ పెర్ల కాదు ముద్దుకుండేది. చూడ ముద్దుకొని చూపిస్తా బిడ్డలతా. చూడు బిడ్డలు తట్టినంటే ఏ బాగా చూడు.
బా
అయ్యో ఓం చక్కెరే, ఓం చక్కెర, ఇది ఓం చక్కెరే.
అయ్యో స్టోర్లో చక్కెర పట్టినవి ఒకటే పట్టు
అయ్యో వారి బెల్లమా, వారి బెల్లమా ఇది.
మూగు మారేసే.
చూడు బాబు, బిడ్డ కూడా చాలా ముద్దుగా పుట్టినది. అమ్మ కొండమ్మదేవి.
ఏది వాళ్ళమ్మ ఇది ఫస్ట్ మా కుండి వస్తాను చూడండి అమ్మ పట్నం పతి వర్త. నిజంగా పెట్టిన గన్నోళ్ళు కూడా ఈ కట్టు కట్టడం దీన్ని మాకమ్మ ఈ చెవులు చుట్టుకోమంటే చెల్లికి మూతికి అంత పెట్టుకొచ్చింది.
ఏం బిడ్డ పుట్టింది మాధవి? నాయనా
దాడా పట్టినవే.
అప్పా రే నాయన, వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు 9 గంటలకు పైన 10 గంటల లోపల ఆడి బాలక ఏమందంగా పుట్టిందిరో.
అయ్యో అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్నాయన దొంగ.
అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
నా తిరగులే అమ్మ అట్లాంటివి.
మొన్న నా గలిగి బిడ్డ రే మొండనా బట్ట బిడ్డకు పాలిస్తాడని నువ్వు నరసింహుడు ఇక్కడనే చూసుకున్నాడు కదరా.
ఈ కళ్ళు కళ్ళు కాకిలు పెరక నేను చూస్తున్నా. ఏ అక్కడ మళ్ళీ నువ్వు ఇక్కడ మళ్ళీ కొన్నా సమ్మె.
మలక అక్కడ అయ్యో రానా, హే టవల్ కట్టుకోండి నా బట్ట ఇక్కడనే చూసుకుంటావు కదరా. మలక అక్కడ మలకావురా.
అవన్నీ అమ్మ పెట్టిన దొంగ 25 లీటర్లు వస్తాను తవ వేసి కుమ్ముతాంది ఇట్లా ముచ్చిన కొంతలు వేసా.
అబ్బా కడుపు నిండా తాగేసింది నాయన బిడ్డ.
అమ్మా తోలు కాబట్టి తగులు.
ఇదమ్మా తలారన్న మాట్లాడు.
ఏం ఏముందమ్మా నీ కూతురు?
హాయ్
అయ్యో నీ అమ్మ దొంగ, అమ్మ దొంగ అంటలే వాయి నాయరికే హే.
రే నాయన, వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు 9 గంటలకు పైన 10 గంటల లోపల ఆడపాలకి జన్మించింది.
అవునవును
ఇప్పుడు నా బిడ్డకు మా ఆచార ప్రకారంగా బంగారు డ్యూటీలు పరండబెట్టి 10 మంది ముత్తైదులు పిలిపించి అలాగనే కాను దొంగారు తట్లు లాలి పాటలు పాడిన తంబాబు.
ఆచారం.
అదేదన భక్తాదులకు విన్నపము. అలనాడు.